మేడారం అభివృద్ధిపై వస్తున్న విమర్శలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి సీతక్క. మేడారం అంటే తమ ఆత్మగౌరవం, తమ అస్తిత్వం, తమ భావోద్వేగం అన్నారు. మేడారం అభివృద్ధిపై రాజకీయాలు చేస్తే నాశనం అవుతారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి. ఇక మేడారం విషయంలో చిల్లర రాజకీయాలు చేయొద్దంటున్నారు. సరైన సూచనలు ఇస్తే స్వీకరిస్తామన్నారు. ఆమె ఇంకేమన్నారో మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు. పెద్దీష్,
మేడారంలో జరుగుతున్న అభివృద్ధి పనులపైన రాజకీయ దుమారం రగులుతున్న నేపథ్యంలో మంత్రి సీతక్క కూడా ఈ విమర్శలపైన ఘాటుగా స్పందించారు. సీతక్క మనతో ఉన్నారు. సీతక్క గారు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? ఎందుకు మీరు మేడారం జాతర పనులపైన కూడా మీరు ఘాటుగా స్పందించారు? ఏం జరుగుతుంది?
ఇందులో బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా వాళ్ళ మీడియా, వాళ్ళ నాయకులు పదే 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 మేడారం మీద వాళ్లకు ఒక చిన్న చూపు. గతంలో 10 ఏళ్ళు వాళ్ళ ముఖ్యమంత్రి చక్కగా రాలే, వాళ్ళ మంత్రులు ఏం చేసారో వాళ్ళు అనుభవించారు వాళ్ళ జీవితాలలో. కానీ సమ్మక్కతోటి పెట్టుకుంటే ఎవరు బాగుపడ్డోరు లేరు. కాబట్టి అక్కడ మహబూబాద్ సైడ్ ఉన్న నాయకులు, ఇక్కడ ములుగులు ఉన్న నాయకులు వివిధ రకాల మీడియాల ముందు ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల మీద తక్కువ చేసి మాట్లాడడం, లేదా ఏం జరుగుతలేదని చెప్పడము, అవినీతి అని చెప్పడం. అందుకనే దీని మీద నేను ఘాటుగా స్పందించాల్సి. మాకున్న బంధము భావోద్వేగ బంధం ఉంది, అస్తిత్వ బంధం ఉంది, అన్ని బాధ్యత ఉంది, భావోద్వేగం ఉంది. కాబట్టి మేము ఎంతో చిత్తశుద్ధితో ఇది కొన్ని జన్మలకు వచ్చే అవకాశంగా మేము చేస్తున్నాం. దాన్ని రకరకాలుగా ఈడ వృధా అయిపోయింది, ఈడ బొందలే తీసిర్రు, అరే పునాది లేకుండా గోడలు ఎట్లా వస్తాయి? వీళ్ళ మైండ్లో ఏమన్నా పనిచేస్తున్నాయా? పునాదులు తీస్తున్నాము, సీసీ జరుగుతుంది, గ్రనైట్ ఎక్కడో తయారవుతుంది, అక్కడ నుంచి ఇక్కడికి రావాలి. ఆ పని కూడా మేము పెట్టుకున్నది 100 డేస్ మిషన్ లేదా 90 డేస్ మిషన్ అని పెట్టుకున్నాం. ఒక 2-3 రోజులు అటు ఇటు ఉన్న డే అండ్ నైట్ చేసి దాన్ని కంప్లీట్ చేయాలని డిసైడ్ చేసుకున్నాం. కానీ రోజు ఒకరు వస్తారు వాళ్ళ కమిషన్ల కోసం, పాపం వాళ్ళని ఎవడు పట్టించుకుంటాడో ఏందో. మేము కాంట్రాక్టర్లకు కానీ అధికారులకు కానీ పూర్తిగా స్వేచ్ఛనిచ్చిన, ఎందుకంటే మాకు పని కావాలి, క్వాలిటీతో ఉన్న పని కావాలి. ఇవాళ ఈ డిపార్ట్మెంట్ చేస్తుందా ఆ డిపార్ట్మెంట్ నాకు అదంతా అవసరం లేదు, ఇక్కడ మాకు పని కావాలని రోజు ఒకరు వచ్చి దీని మీద అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తారు. దేవుని విషయంలో చాలా చిత్తశుద్ధితో బాధ్యతతో పని చేస్తున్నారు. ఏమన్నా లోపాలు జరిగితే చెప్పండి. కానీ అక్కడున్న అంతకుముందు మాజీ మంత్రి గారు కూడా జాతర అక్కడెక్కడో ఇంటర్వ్యూలు ఇస్తారు ఆమె, అక్కడ ఏం జరిగేది ఏం లేదు, రాతిలతో అయ్యేది ఏం లేదు. అయ్యా మీరంటే చేయకపోయారు, ఆ రాతి గోడల మీద మా బతుకు చిత్రాలు ఉంటాయి, మా భావోద్వేగం ఉంటుంది, మా అస్తిత్వం ఉంటుంది, మా యొక్క ఆత్మగౌరవం ఉంటుంది, ఈ ప్రాంత ప్రజల యొక్క భక్తుల యొక్క విశ్వాసాలు ఉంటాయి. ఆ రకంగా మేము గుడిని తయారు చేస్తున్నాం. కానీ దాన్ని తగ్గించి చేసే మాట్లాడడం, అటు మహబూబాబాద్లో ఉన్న నాయకులు ఇక్కడ ఉన్న నాయకులు ఒకే మాట మాట్లాడుతుండ్రు. ఎందుకో మరి ఇక్కడ ఈ దేవుళ్ళ మీద అంత చిన్న చూపు అని నాకు ఒక ఆదివాసీ బిడ్డగా, ఇక్కడ ప్రజల ప్రతినిధిగా మేము నాకు అంటే దాదాపు 20 ఏళ్ళ అనుబంధం, అంటే పుట్టెంటకల కాడ నుంచి అనుబంధం ఉంది. నేను ఈ రాజకీయంలో చూసిన కాడ నుంచి 20 ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది. కాబట్టి అట్లా మాట్లాడొద్దు. ఏదన్నా ఉంటే కన్స్ట్రక్టివ్గా ఇగో ఇది లోపం జరుగుతుంది, ఇక్కడ నష్టం ఉంది అని చెప్పండి, మేము స్వీకరిస్తాం. నేను ఇదే చెప్తున్నా, చిల్లర మాటలు వద్దు.
సో ఇది భక్తి, భావోద్వేగం, చిత్తశుద్ధితో పనులు చేపడుతున్నావు, పనులను రాజకీయం చేయొద్దు. ఏదైనా కన్స్ట్రక్టివ్గా సందేశం ఇచ్చినట్లయితే పాటిస్తాం, ఖచ్చితంగా ఆచరిస్తాం, కానీ రాజకీయాలు చేయొద్దు అని మంత్రి సీతక్క ప్రతిపక్షాలకు హితబోధ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.